తెలుగు రాష్ట్రాల్లో బలపడేందుకు బీజేపీ యూపీ, హర్యానా, మహారాష్ట్ర గెలుపు సూత్రాన్ని అమలు చేసేందుకు సిద్ధమవుతోంది. ఏపీలో టీడీపీ, జనసేన కూటమిలో భాగస్వామిగా ఉన్నప్పటికీ వచ్చే ఎన్నికల్లో తాను ఓ బలమైన శక్తిగా ఆపై పెద్దన్న పాత్ర పోషించే దిశగా బీజేపీ పావులు కదుపుతోంది. ఇందుకోసమే యూపీ, హర్యానా, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు సూత్రాన్ని ఏపీ, తెలంగాణలో అమలు చేసేందుకు సిద్ధమవుతోంది. ఇంతకు ఏమిటి ఈ యూపీ, హర్యానా, మహారాష్ట్ర గెలుపు సూత్రం, వాటిని ఏపీ, తెలంగాణలో ఎలా అమలు చేయబోతోంది అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా Jano Jago టీవీని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. బలం లేని చోటు మిత్రులను కలుపుకొని ఎంట్రీ ఇచ్చి ఆపై తన చాణక్యంతో పెద్దగా ఎదిగి ఆపై సొంతంగా ప్రభుత్వం ఏర్పాటు చేసేలా ఎదగడమే బీజేపీ విజయ సూత్రం. బీజేపీ గత చరిత్ర, ప్రస్తుత విజయాలను ఓసారి పరిశీలిస్తే ఇది అర్థమవుతోంది. తాజాగా ఇదే వ్యూహాన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో అమలు చేసిన బీజేపీ ఇప్పుడు మహారాష్ట్ర, హర్యానా, యూపీలోని గెలుపు సూత్రాన్ని ఇక్కడ అమలు చేసేందుకు సిద్ధమవుతోంది. ఇంతకు ఏమిటి ఆ గెలుపు సూత్రం అంటే ఆయా రాష్ట్రాలలో ప్రతికూల పరిస్థితుల్లో బీజేపీకి అక్కడ విజయం ఎలా వరించిందన్నది తెలుసుకోవాలి. యూపీలో గతంలో జరిగిన ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీ గెలుపు ఖాయమని, అఖిలేష్ యాదవ్ మళ్లీ సీఎం అవుతారన్న అంచనాలు వచ్చాయి. కానీ చివరకు మళ్లీ యోగి సర్కార్ వచ్చింది. హర్యానాలో కాంగ్రెస్ గెలుపు సునాయాసం, భారీ మెజార్టీ అని సర్వేలు తేల్చాయి. కానీ అనూహ్యంగా బీజేపీ సొంత మెజార్టీతో ప్రభుత్వం వచ్చింది. మహారాష్ట్రంలో మహావికాస్ అగాడీ ప్రభుత్వం ఖాయమని అంతా ఢంకా మోగించారు. కానీ బీజేపీ ఎన్నడూ లేని విధంగా 132 సీట్లతో పెద్ద పార్టీగా అవతరించి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ ఎన్నికల్లో విజయం వెనక ఆర్ఎస్ఎస్ తెరచాటు రాజకీయాలే కారణం. చాపకింద నీరులా ఆర్ఎస్ఎస్ ఇంటింటి ప్రచారం, కుల సమీకరణలు, పైకి బీజేపీ ప్రచార వ్యూహం ఇవన్నీ కలిపి ఆయా రాష్ట్రాల్లో ప్రతికూల పరిస్థితుల్లోనూ బీజేపీ విజయం సాధించింది. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇదే తరహాలో బీజేపీ తన మార్క్ రాజకీయం మొదలు పెట్టబోతోంది. జమిలి దిశగా కేంద్రంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. దక్షిణాది రాష్ట్రాల్లోనూ ఈసారి తమ బలం చాటుకోవటం మోదీ షా ద్వయానికి ప్రతిష్టాత్మకంగా మారుతోంది. ప్రతి అడుగు వ్యూహాత్మకంగా వేస్తున్నారు. అందులో భాగంగా తెలుగు రాష్ట్రాల్లోనూ కొత్త వ్యూహాలు అమలు చేయబోతున్నారు. ఈ క్రమంలోనే బీజేపీ నాయకత్వం ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో గేర్ మార్చుతోంది. ఏపీలో కూటమిగా, అదే విధంగా ఒంటరిగా బీజేపీ రెండు రాష్ట్రాల్లో సాధించిన ఫలితాలతో భవిష్యత్ పైన మరింత అంచనాలు పెరిగాయి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో బలమైన సామాజిక వర్గంగా ఉన్న బీసీలపై బీజేపీ కన్నేసింది. ఈ క్రమంలోనే ఆర్ కృష్ణయ్యను రాజ్యసభకు పంపింది. ఈయన ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో బీసీలకు గాలం వేయాలన్నది బీజేపీ ఆలోచన. అవసరమైతే బీసీ సామాజిక వర్గానికే పెద్ద ఎత్తున్న టిక్కెట్లు ఇవ్వాలన్న దిశగా కూడా ఆలోచిస్తోంది. ఇక మంద కృష్ణమాదిగను కూడా లైన్లో పెట్టిన బీజేపీ ఆయన్ను మరింత దగ్గరగా తీసుకొని భవిష్యత్ రాజకీయాలను బీసీ, మాదిగ కాంబినేషన్తో దూకుడు పెంచాలని బీజేపీ భావిస్తోంది. ఏపీలో బీసీలు 52% ఉండగా తెలంగాణలో 54%గా ఉన్నారు. ఇక మాదిగలు ఏపీలో కూడా బలమైన సంఖ్యగా ఉన్న తెలంగాణలో మాత్రం బలమైన శక్తిగా ఉన్నారు. ఇలా ఈ సామాజిక వర్గాలను తనవైపు తిప్పుకొని చక్రం తిప్పాలని బీజేపీ భావిస్తోంది. ఇదే క్రమంలో ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో ఆర్ఎస్ఎస్ సభ్యులను ప్రచారంలోకి దించాలని భావిస్తోంది బీజేపీ. గతంలో కూడా ఆర్ఎస్ఎస్ పనిచేసినా యూపీ, హర్యానా, మహారాష్ట్రంలో మాదిరిగా పనిచేయలేదు. కానీ ఇప్పుడు ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో ఆర్ఎస్ఎస్ ద్వారా ప్రచారం ముమ్మరం చేయాలని బీజేపీ భావిస్తోంది. ఇలా రెండు తెలుగు రాష్ట్రాల్లో పాగా వేసేందుకు బీజేపీ సిద్ధమవుతోంది. దీంతో గురు శిష్యులుగా పేరుగాంచిన చంద్రబాబు, రేవంత్ రెడ్డి అలర్ట్ అయినట్లు తెలుస్తోంది. కారణం ఏపీలో చంద్రబాబు, తెలంగాణలో రేవంత్ రెడ్డి సీఎంలుగా ఉన్నారు. ఇక ఏపీలో టీడీపీకి బలమైన ఓటు బ్యాంకు బీసీలే. వాటినే బీజేపీ కాజేస్తే మాత్రం భారీగా నష్టపోయేది టీడీపీయే. ఈ నేపథ్యంలో చంద్రబాబు కూడా అలర్ట్ అయ్యారని ప్రచారం సాగుతోంది. తన పార్టీ బీసీ ఓటు బ్యాంకును కాపాడుకొనేలా బీజేపీకి చెక్ పెట్టే ప్రతి వ్యూహాలను చంద్రబాబు ఇప్పటికే పదనుపెట్టినట్లు తెలుస్తోంది. ఇక తెలంగాణలో బీసీలు ఏకంగా 54% ఉండగా మరో పెద్ద ఓటు బ్యాంకుగా మాదిగ ఓటర్లు ఉన్నారు. ఈ ఓటర్లను గత అసెంబ్లీ ఎన్నికల్లో తనవైపు తిప్పుకోవడం వల్లే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. రేవంత్ రెడ్డి సీఎం అయ్యారు. ఇప్పుడు బీజేపీ బీసీ, మాదిగ సూత్రంతో ముందుకెళ్తోంది. దాని ప్రభావం నేరుగా కాంగ్రెస్ పార్టీపైనే ఉంటుంది. ఈ కారణం చేత సీఎం రేవంత్ రెడ్డి కూడా అలర్ట్ అయి బీజేపీ వ్యూహాలకు చెక్ పెట్టేలా ప్రతి వ్యూహాలకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. మరి మా ఈ వాస్తవ కథనం మీకు నచ్చినట్లయితే మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి షేర్ చేయండి.